Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి స్టాకు ఎలా అవుతుంది ఏంటి అనేది, నిన్నటి తగ్గిందా పెరిగిందా అనేది చూద్దాం ఫ్రెండ్స్. వీడియో అయితే చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు వచ్చేసి 23వ తారీఖు 9వ నెల 2025 మంగళవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి వచ్చేసరికి స్టాక్ అయితే నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే దిగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 300 రూపాయలు అయితే 350 అటు పోయింది. ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ ఫాలో చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేస్తారంటే మీకైతే అప్డేట్ అయితే ముందుగా అయితే అందుతుంది. అలాగే హైపర్ క్లిక్ చేయండి.